చేశారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మనకి గుంటూరులో ఉన్నటువంటి శ్రీ శేషాచలాశ్రమ అధిపతులు నిర్వికల్పానందగిరి స్వాముల వారు ఏం చేశారో, వారు కూడా కురువృద్ధులు, వారు కూడా అల్ప సమయం క్లుప్తంగా తెలియజేయవలసిందిగా వారి సందేశాన్ని తెలియజేస్తున్నారు.
హరి ఓం తత్సత్ ఓం. నేడు చాలా దివ్యమైన భవ్యమైనటువంటి మందిరాలలో ఇలాంటి సభలు ఎన్నో 59 అయిపోయి 60 సభలోకి వచ్చాం. 60 సభలు దేవీప్యమానంగా జరిగాయి. ఇలా జరగటానికి సద్గురు మలయాళ స్వాముల వారి తపస్సు వల్ల మరి వారి ఆశ్రమం స్థాపించి కూడా 100 సంవత్సరాలు అవుతుంది. అది రేపు మే నెలలో జరగబోతూ ఉంది. ఎందుకంటే సద్గురు మలయాళ స్వాముల వారు నడిచి ఎడ్ల బండ్లలో ప్రయాణం చేసి, ఆనాడు కారులు లేవు, రైలు ప్రయాణాలు చాలా తక్కువగా ఉండేవి. అట్లాంటి రోజుల్లోనే ఆయన గ్రామ గ్రామాన తిరిగి ఈ యొక్క సంస్కృతి సంప్రదాయాలన్నింటినీ కూడా ప్రచారం చేశారు. కాబట్టి ఈనాడు మనం ఇలాంటి సభలు జరుపుకుంటున్నాము. ఈ సభలు జరుపుకోవటానికి కావలసిన పునాదులన్నీ కూడా సద్గురు మలయాళ స్వాములు వారు చేశారు. కానీ
భక్తులందరూ కూడా ఒక్క 10 నిమిషాల పాటు ఓపిక పట్టండి, ఇటు అటు నడవకండి.
ఎందుకంటే నాకు 91 సంవత్సరాలు. సద్గురు బ్రహ్మర్షి విద్యానందగిరి స్వాములు వారు నేను ఋషికేశులో 4 సంవత్సరాలు తపస్సు చేసుకుంటూ ఉంటే, అయ్యా అక్కడ కాదు ఇక్కడికి వచ్చి మన రాష్ట్రంలో మన ప్రదేశాల్లో మనం చేయాలా అని చెప్పని కోటయ్యకొండ తిరునాళ్ళ జరిగేటటువంటి ప్రదేశాలలో విగ్రహ ప్రతిష్టలు పునఃప్రతిష్ఠ చేసి వారి చేతుల ద్వారా చేయించారు. అయ్యా నేను మీ ప్రదేశానికి వస్తున్నాను, మీరు రావాలి అని అంటే నేను వచ్చాను. వచ్చిన తర్వాత గుంటూరులో ఉన్న ఆశ్రమాన్ని మీరు నిర్వహించాలా అని చెప్పాను. అంటే నేను అన్నాను, అది కళావంతులది, అది ఎప్పుడు తగాదాలు కోర్టులు గందరగోళంగా జరుగుతూ ఉన్నాయి, నేను ఏం చేస్తాను, నాకు అక్కర్లేదు స్వామి అంటే అక్కడ ఉన్నటువంటి పెద్దల్ని ఎంపీలు రాయపాటి సాంబశివరావు గారు, కోడెల శివప్రసాద్ అట్లాంటి వాళ్ళు 10 మంది ఉంటే వాళ్ళందరి దగ్గర గుర్తుపెట్టి, ఈయన నిన్నటిదాకా మీ స్వామేనండి, ఇప్పుడు మా స్వామి అయ్యాడు కాబట్టి మేము చెప్పినట్టుగా వినాలి, ఆయనేమో కాదు అని అంటున్నాడు కాబట్టి మీరు చెప్పండి అన్నారు.
ఏమయ్యా నీకు ఇంత భోజనం పెట్టలేవా? 2000 కిలోమీటర్లు పోయి నువ్వు అక్కడ తపస్సు చేసుకోవాలా? అక్కర్లేదు, గురువుగారు చెప్పినట్టుగా నువ్వు తప్పనిసరిగా ఇక్కడ ఉండు, నీకు కావాల్సిన ఏర్పాట్లన్నీ మేము చేస్తామన్నారు. అప్పుడు విద్యానందగిరి స్వామి వారు, ఏమయ్యా ఒప్పుకున్నావా? ఒప్పుకున్నాను స్వామి, మీ అంగీకారమే నా అంగీకారం అంటే వెళ్ళిపోయి నా పేరుతోటి రాసి పారేశారు ఆ ఆశ్రమాన్ని. రాసేస్తే అప్పటికే ఇంజక్షన్లు కోర్టులు ఉన్నాయి. అప్పుడు నేను మళ్ళీ అఫిడవిట్ ఇచ్చి మరియు మరో ప్లేడర్ని పెట్టి అవన్నీ కూడా రద్దు చేసి జడ్జిమెంట్ నాకు వచ్చింది. ఆ వచ్చిన జడ్జిమెంట్ని అలాగే కంటిన్యూ చేస్తూ ఆశ్రమాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నాను.
ఓం
రాజధాని అయిన తర్వాత మరలా 2014లో మళ్ళీ దావా వేశారు వాళ్ళ తరపు వాళ్ళు. వేస్తే నేను ఆ జడ్జిమెంట్ని ఒకటే ఇచ్చాను. తర్వాత నేనేం పోలేదు. 23 నవంబర్లో జడ్జిమెంట్ వచ్చింది. నేను 2020లో జనవరిలో బాత్రూంలో పడిపోయాను. 3 నెలలు కోమాలో ఉన్నాను. తర్వాత 3.5 సంవత్సరాలు పూర్వాశ్రమం వాళ్ళ ఇంట్లో ఉన్నాను. తర్వాత ఆశ్రమానికి వచ్చి చూస్తే అంతా అయోమయంగా ఉంది, పాడైపోయింది, అక్కడ ఉండకూడదని చెప్పని ఆశ్రమానికి వచ్చి ఆశ్రమంలో ఉండి ఆశ్రమాన్ని బాగు చేస్తే వీళ్ళ దేదీప్యమానంగా ఉంది.
హరి ఓం
భక్తులు వస్తున్నారు, చూస్తున్నారు, ఆనందిస్తున్నారు. కాబట్టి ఈ సభకి నేను రావాలని అనుకోలేదు, ఎందుకంటే ఆరోగ్యం బాగాలేదు. నేను 23 నవంబర్లో వచ్చాను. డిసెంబర్లోనేమో కోర్టు జడ్జిమెంట్ వచ్చింది. మరలా డిసెంబర్లో నరేంద్ర మోడీ గారు మరలా ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్తు సీనియర్ మెంబర్, తర్వాత కరసేవకు వెళ్ళాను కాబట్టి వాళ్ళకు ఆహ్వానం 3 ఆహ్వానాలు పంపించారు. ఇప్పుడు నాకు ఆరోగ్యం బాగాలేదు, 65% శక్తి ఉంది, నేను ప్రయాణం చేయలేను కాబట్టి విమానంలో 20,000 ఖర్చు పెట్టి పోవటం, 20,000 ఖర్చు పెట్టి రావటం జరిగింది.
హరి ఓం ఓం.
ఆడికి వెళ్ళిన తర్వాత అక్కడ చేసినటువంటి సేవలు నా 90 సంవత్సరాలు నేను ఎక్కడ చూసి ఉండలేదు. అంత ఘనంగా సేవ చేసి కార్యక్రమాలు నిర్వహించారు. మరి ఎందుకంటే నేను ఇక్కడికి రావాలని ఎందుకు అనిపించింది అంటే, పరమాత్మానంద ఆయన అనుభవం కాశీలో చదువుకున్నాడు, ఎప్పుడు కూడా గురుస్థానాన్ని వదిలిపెట్టలేదు. గురుస్థానాన్ని వదిలిపెట్టినటువంటి వాళ్ళు గుడ్డి వాళ్ళతో సమానమేనని చెప్పి తెలియజేస్తూ హరి ఓం తత్సత్. ఓం. ధ్యానము జపము కలిగి ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆత్మతత్వాన్ని పరమాత్మతత్వం ద్వారా మనందరిలో ఉన్నది కూడా ఆత్మ ఒకటే ఆత్మ పరమాత్మ నుంచి వచ్చింది కాబట్టి మనందరిలో భగవంతుడు ఉన్నాడు. భగవంతుడు ఉన్నాడు కాబట్టి మనం సక్రమమైన దారిలో నడుచుకుంటే మనం కూడా భగవంతుడితో సమానం.
పూజ్య స్వామీజీ వారు చక్కటి సందేశాన్ని తెలియజేశారు.
హరి ఓం తత్సత్.
వారికి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ 91 సంవత్సరం అయినప్పటికీ కూడా అన్ని విషయాలు గుర్తున్నాయి కాబట్టి చాలా సంతోషం. మరి వారికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ అఖిల ఆంధ్ర.